సూళ్లూరుపేట పట్టణంలో పురవీధుల్లోని ముఖ్య నాయకులను కలుస్తున్న వేనాటి రామచంద్రారెడ్డి మూడవసారి కూడా కిలివేటి సంజీవయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రినిగా చేసుకోవాలని వేనాటి ఆయన స్టైల్లో ప్రచారం ముమ్మరం చేశారు. ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. సీనియర్ నాయకుడు వేనాటి రామచంద్రారెడ్డి అందరినీ వెళ్లి కలవడంతో పట్టణంలో మరి కాస్త వైసీపీ పార్టీ పుంజుకున్నట్లు స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరియు వారి వెంట వైఎస్ఆర్సీపీ నాయకులు అలవల సురేష్, ఐతా శ్రీధర్, కాకి శ్రీరామ్మూర్తి, నంద భగవాన్ దాస్ మరియు నాయకులు.
రాజు పులిలా కదిలాడు, ఆ మీసాలు చూడు, రోషాల జోడు, వీరాది వీరుడురా. దొరతీటైన వాడి దేశాన లేడు, మా పాలి దేవుడురా. ఆ చూపులో చురుకుతనం సూర్యుణ్ణి లేపునురా, ఆ నవ్వులో చల్లదనం చంద్రుణ్ణి చూపునురా. అడుగో మహారాజు పులిలా కదిలాడు.
ఊరికి తిరణాలంట.
ఆయ్ కోపమొచ్చనంటే దొరకి ఈశ్వరుడి నిప్పు కన్ను తెరచునురా. జాలి పుట్టెనంటే దొరకి విష్ణుమూర్తి అభయము దొరకునురా. నీతికి తానే పెట్టని కోట.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.